Welcome to A P Today News. Srungavarapukota నియోజకవర్గం కొత్తవలస మండలం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా కొత్తవలస మండలంలో ర్యాలీ ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ గొంప క్రిష్ణ గారు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ గొంప క్రిష్ణ గారి ఆధ్వర్యంలో ఆరో రోజు శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలం పరిధిలో ఉన్న చింతలపాలెం, దేశపాత్రుని వానిపాలెం, మంగళపాలెం, కొత్తవలస, రెల్లి, ముమ్మన్నపాలెం, అప్పన్న దొరపాలెం, జోడి మెరక, కుమ్మర బంజిరి, చింతల దిమ్మ, చిన్నమన్నిపాలెం, గొల్లపేట, రాజన్న కాలనీ, అద్దన్నపాలెం, కొత్త సుంకరపాలెం, పాత సుంకరపాలెం, ఎర్రవానిపాలెం, కొత్తూరు, కాంతికపల్లి, కాటికపల్లి, పేదరావుపల్లి, చిన్నరావుపల్లి, బలుగొట్టం గ్రామం వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ మేరకు గొంపకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే చేపట్టబోయే అభివృద్ధి సంక్షేమ పథకాల కోసం మరియు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విడుదల చేసిన మినీ మేనిఫెస్టోను ప్రజలకు వివరించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని ప్రతి ఇంటికి కృష్ణ గారు స్వయంగా వెళ్లి ప్రతి ఒక్కరిని ఆత్మీయంగా పలకరించి వారి బాగోగులను, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. గ్రామంలో ప్రతి ఒక్కరిని స్వయంగా కలిసి వారి సమస్యలను తెలుసుకున్నారు. వీటన్నిటిని అధికారుల దృష్టికి తీసుకువెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని అన్నారు. అనంతరం గొంపకృష్ణ గారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏకపక్ష నిర్ణయాలు ప్రజలకు పెనుభారంగా మారాయని కృష్ణ గారు మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో గోరపల్లి రాము, బాలకృష్ణ, జగ్గారావు, పార్లమెంటు ఉపాధ్యక్షులు, ప్రెసిడెంట్ దేశపాత్రునిపాలెం వల్లపు ఈశ్వరరావు, మండల పార్టీ కార్యదర్శి, సీనియర్ నాయకులు కంచిపాటి వేణు, తూరిపిల్లి శ్రీరాములు, పల్లి సత్యనారాయణ, బోని తిరుపతిరావు గారు, పెంటారావు, సుంకరపాలెం సూర్యనారాయణ, వార్డు మెంబర్లు ఒకటో వార్డు కర్రి సూర్య నూకరాజు, పదిహేనో వార్డు గుమ్మడి కోటి, ఐదో వార్డు అబ్బికొండ శ్రీనివాసరావు, నాలుగో వార్డు గొర్రపల్లి అప్పలస్వామి, గంగాధర్, గొల్లలపాలెం ఎక్స్ వార్డు మెంబర్లు మారేడుపూడి చిన్నిలు, వీర్రాజు, రామ్కోటి, బూసల సూర్యనారాయణ, మేస్త్రి Appalanaidu, Dudi Kanakaraju, ex president Relli Srinu, vice president Relli Uggina Papulamma, Kolla Venkatrao, Chanti, B L A, Nagabilli Chellaiah, Gangaraju, Satish, Mulleti Prakash, Raparthi Dinesh, Venkatrao, Munnuru Srinu, Swami Jaggarao, Gadi Anjubabu, Dadi Srinu, Aitamsetti Govinda, Paidithalli Murali, Giribabu, Gorapalli Siva, Nagu, జిల్లా రజకుల సంఘం సెక్రటరీ అండ్ ఎస్కోట మండలం బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి కెంతాడ రాము, నాగిశెట్టి రమణ, సానబోయిన రమణ, కోమిటి రమణ, గోవింద్ గారు, రాజు మరియు పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.